మీరు చెప్తుంటే ఆహ్, ప్రైమ్ మినిస్టర్ Narendra Modi గారు బిఫోర్ లాస్ట్ ఇయర్ అనుకుంటాను, Independence Day or Republic Day స్పీచ్‌లో చెప్పారు దట్ మనము రైట్స్ గురించి మాట్లాడతాము. ఇండియన్స్‌గా మన రైట్స్ గురించి మనం అడుగుతాం, తప్పులేదు. కానీ we have to prioritize our duties అని చెప్పి.
Yes yes yes.
హ్మ్.
అమ్మాయి, మన వాళ్ళల్లో ఎంతమంది పోయి నేరుగా ఓటేస్తున్నారమ్మా?
అది మాత్రం పర్సెంటేజ్.
ఎంతమంది? నీ పర్సంటేజ్ ఆఫ్ ఓట్స్ ఎంత?
హ్మ్.
ఓట్ పర్సంటేజ్ చెప్పు నాకు. Sixty percent, sixty five percent, thirty five percent people vote వేయడం లేదనే కదా. ఏం హక్కు ఉంది వాళ్ళకు మాట్లాడడానికి?
హ్మ్.
నువ్వు ఓటేస్తే నీకు హక్కు ఉంటుందమ్మా. You will have right to ask. Yes, నేను ఓటేసాను, నేను అడుగుతున్నా. ఓటేయవు, ఓటే ఓటు వేయడానికి బద్ధకం. అబ్బా ఎండగా ఉంది, మళ్ళా బయటకు వచ్చి ఇదిగో ప్రభుత్వం అట్ట చేస్తుంది, ప్రభుత్వం ఎట్ట చేస్తుంది. మనం ఎప్పుడైనానమ్మా మన డ్యూటీని మనం నిర్వర్తించి అప్పుడు ప్రభుత్వాన్ని ప్రశ్నిద్దాం. మన డ్యూటీని మనం చేయం. అదే ఆయన చెప్పింది.
అవును.
నేను పోయినసారి ఒక మా ఒక ఇట్లానే ఇంటర్వ్యూకి వెళ్తే యాంకర్ యాంకర్ని అడిగా, నువ్వు ఓటేసావా అని.
హ్మ్. హ్మ్.
నేను ఓటు వేయలేదు సార్ ఇప్పుడు దాకా.
హ్మ్.
నీకు యాంకర్గా నిలబడేదానికి అర్హత ఉందా అని అడిగా. ఒక బాధ్యత గల పౌరురాలివి, నీకు ఇష్టం లేదు, నోటా మీద ఓటు, నోటా మీద నొక్కు.
హ్మ్.
అవునా కాదమ్మా? మన బాధ్యత మనకున్నది కదా. ఇప్పుడు నువ్వు ఒక పాత్రికేయురాలుగా నీ బాధ్యత ఏంటి? నిజాలని వెలికి తీయడం. నేను నిజాలను వెలికి తీస్తా, నిజాలను వెలికి తీస్తా, ఓటు మాత్రం వేయను. ఎట్లా? అవునా కదా?
అంటే చాలా మంది ఉంటారు సార్ నిజంగా. అది నిజంగా చాలా very basic thing to do, but
మనం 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 వేసుకోవాల్సిన ప్రశ్న లుంబిని.
ఆ!
ఇప్పుడు నిన్ను నువ్వు విమర్శించుకోలేకపోతే, నిన్ను నువ్వు ప్రశ్నించుకోలేకపోతే నువ్వు రేపు ఇక ఏం సాధిస్తావు? కాబట్టి ముందు కానీ ఈ సమయం ఆ డిస్కషన్, అది డిస్కషన్ కాదు.
హ్మ్.
ఈ సమయంలో ప్రజలందరూ ప్రభుత్వానికి తోడుగా నిలబడాలి, సైన్యానికి తోడుగా నిలబడాలి. అండ్ ప్రభుత్వం ఇచ్చేటటువంటి ఆజ్ఞలను మనం ఖచ్చితంగా పాటించాలి. ఇప్పుడు కొన్ని సెక్యూరిటీ మెషర్స్ని ప్రభుత్వం చెబుతుంది.
హ్మ్.
ఏది నువ్వు మీరు siren
Okay. Civil defence mock drill టైమ్‌లో క అవును.
మాక్ డ్రిల్ దాంట్లో చెప్పేటటువంటి ఇవి వీటిలన్నింటినీ కూడా మనం పాటించాలి.
హ్మ్.
బ్లాక్ డే బ్లా బ్లాక్ నైట్ ఇది చేసినప్పుడు లైట్లన్నీ ఆర్పేసి ఇంట్లో చీకట్లో ఉండండి ఒక పూట, ఏం కాదు ఈ దేశం కోసం.
హ్మ్.
ఏదైనా ఒక అన్ఎక్స్పెక్టెడ్ ఇది జరిగింది, వెళ్ళండి అక్కడ సేవ చేయండి, సహాయం చేయండి. సైరన్ మోగింది, ఒక అంటే సురక్షితమైన ప్రాంతాలకి వెళ్ళి రక్షించుకోండి మిమ్మల్ని మీరు.
హ్మ్. ఓకే. సార్, ఇలాంటి టైంలో డెఫినెట్‌లీ అంటే మనకు ఆహ్, చాలా ఇయర్స్ పాటు ఇప్పుడు మనము ఏవైతే ఎఫెక్ట్స్ మనం ఇప్పుడు చూస్తున్నామో ఒక్కసారి జరిగింది కాదు. Over a period of time ఇది ఆహ్, అవుతూ వస్తున్నాయి, అవుతూ వస్తున్నాయి. అండ్ పాస్ట్‌లో జరిగిన ఫ్యూ మిస్టేక్స్ వల్ల అని చెప్పి మీరు ఆల్రెడీ స్టార్టింగ్‌లోనే మెన్షన్ చేశారు. కొంతమంది తీసుకున్న డెసిషన్స్ వల్ల అని చెప్పేసి. సో ఈ పాయింట్ ఆఫ్ టైమ్‌లో ఇలా జరుగుతున్నప్పుడు అట్‌లీస్ట్ ఇంతవరకు మనం ఇంత యునైటెడ్‌గా ఉన్నదానికి మన ప్రీ ఇండిపెండెంట్ ఎరా ఏదైతే ఉందో అక్కడ ఉన్న లీడర్స్ మనకు మేజర్‌గా గుర్తు రావాలి కదా సార్ ఆ టైం పాయింట్ ఆఫ్ టైమ్ అంటే.
మా భారత భారతదేశంలో ఒక ప్రత్యేకంగా హిందువులు ఒక అద్భుతమైనటువంటి ఇది.
హ్మ్.
వాళ్ళు సమయం సమయాన్ని బట్టి మద్దతునిస్తూ ఉంటారు.
హ్మ్.
కానీ దాన్ని అలసుగా తీసుకొని నీ ఇష్టం వచ్చినట్టు పరిపాలన చేస్తే కరెక్ట్ కాదు కదా. అది జరిగింది ఇంతకుముందు.
ఓకే.
ఇప్పుడు నిజమే, అప్పుడు ఎందుకు గమ్ముకున్నారు హిందువులు? ఇప్పుడు కూడా గమ్ముకున్నారు.
హ్మ్.
ఎక్కడైనా హిందువులు తిరగబడ్డట్టు నీకు దాఖలాలు ఉన్నాయమ్మా? అవునా కదా?
హ్మ్.
ఎస్, నేను నీకు ఓటేశా, నీ బాధ్యత నన్ను రక్షించడం. సో కర్తవ్యాల్ని ఆలోచించేవాడు హిందువు, డ్యూటీల్ని ఆలోచించేవాడు హిందువు. కాబట్టి మీ ఆటలు సాగుతున్నాయి.
అండ్ అదే మెన్షన్ చేసినట్టుగా ప్రీ ఇండిపెండెంట్ ఈ ఎరాలో మనకి ఎవరైతే లీడర్స్ ఉన్నారో వాళ్ళ వల్ల మనకు ఈ అట్‌లీస్ట్ ఫ్రూట్స్ మనం ఇప్పుడు ఏవైతే ఆహ్, ఫేస్ చేస్తున్నామో.
ప్రీ ఇండిపెండెంట్ ఎరాలో ఉన్న లీడర్స్ ఎవరో చెప్పమ్మా నాకు.
హ్మ్. సార్ మనకు అట్‌లీస్ట్ ఆహ్, వల్లభాయ్ పటేల్ గారు.
ఒక ఇద్దరు పేర్లు చెప్పు. ఆహా,
వల్లభాయ్ పటేల్ గారు అండ్ ఆఫ్ కోర్స్ సుభాష్ చంద్రబోస్ గారు.
వల్లభాయ్ పటేల్ని ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియాగా ఎందుకు చేయలేదమ్మా
అంటే there is a debate around it sir again.
చెప్పు.
End of the day. So ఏంటంటే yes sir.
Come for the debate.
Yes sir. So అప్పుడు ఉన్న ఏవైతే సర్కమ్‌స్టాన్సెస్‌లో జవహర్లాల్ నెహ్రూ అంటే మొత్తము ఆహ్, ఏదైతే కేబినెట్ మీటింగ్ అదంతా జరిగిందో అందరూ కూడా వల్లభాయ్ పటేల్ గారికి సపోర్ట్ చేశారు. ఆయనకి అన్ని ఓట్స్ వచ్చాయి ఇన్‌ఫాక్ట్. గాంధీ గారు మాత్రమే ఓకే, జవహర్లాల్ నెహ్రూ ఉంటే బెటర్, ఈయన ఉంటే బెటర్ అని. అప్పుడు ఆయనకి exactly sir.
నువ్వెవడమ్మా డిసైడ్ చేయడానికి?
Let me complete. Let me complete sir.
You are you to decide when the when when the complete when the complete dais supported Patel and you are alone supported Nehru.
ఆయన only diplomatic టైస్‌లో మాత్రమే. హ్మ్. Yes.
Who are you to support?
Yes sir. ఇక్కడ ఏంటంటే ఆఫ్ కోర్స్ వల్లభాయ్ పటేల్ గారు అంటే ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియా. ఎందుకు మొత్తం ఇండియాని యునైట్ చేయడానికి ఈచ్ అండ్ ఎవ్రీ కింగ్డమ్ దగ్గరికి వెళ్ళి కింగ్స్ తో మాట్లాడి ఎంటైర్ ఇండియాని యునైట్ చేయడానికి he was the person apt, perfect, there is no debate around it.
Yes,
కాకపోతే అదే పర్సన్ ప్రైమ్ మినిస్టర్ గా ఉంటే అంటే అ- అక్కడ ఒక వాళ్ళ వాళ్ళ ఆర్గ్యుమెంట్ అండి. I'm not no side.
ఉంటే ఉంటే.
ఉంటే కమ్ కమ్
ఇప్పుడు మనకు ఇంటర్నేషనల్ టైస్ ఏవైతే ఉన్నాయో, ఆఫ్ కోర్స్ యుఎన్ ఏదైతే
టైస్ ఏం జరిగినాయి నెహ్రూ టైంలో? మనకు రావాల్సినటువంటి వీటో పవర్ దొబ్బింది యుఎన్ఎస్సిలో.
అది వచ్చిన తర్వాత ఎఫెక్ట్ అది, అంటే బిఫోర్ that ఇది అంటే మన
కాదమ్మా, అది చైనాకి ఇవ్వమని చైనాకి ఇవ్వమని తమరే కదా ఆదేశించారు.
గారు
అమెరికాను కోరాడు కదా చైనాకి ఇవ్వమని. ఏది శాశ్వత సభ్యత్వం ఎందుకు వదులుకున్నావు నువ్వు?
ఇప్పుడు మనకు బాయ్ బాయ్ చీనీ బాయ్.
నువ్వు అంటున్నావు కదా పంతొమ్మిది వందల అరవై రెండులో బాగా బాయ్ బాయ్ అన్నారుగా. పంతొమ్మిది వందల అరవై రెండు యుద్ధానికి కారణం ఏంటి? ఎవడు కారణం?
ఓకే,
కాశ్మీర్ దీనికి కారణం ఎవరు? ఇప్పుడు ఇన్ని సంస్థానాలని విలీనం చేసినటువంటి వల్లభాయ్ పటేల్ని కాదని కాశ్మీర్ని నువ్వు తీసుకొని కదా ఇంత పెట్ట పెట్టావు. ఇంకా నువ్వు ప్రైమ్ మినిస్టర్ అనేటటువంటి ఇది నీకెక్కడిది? నిన్ను నమ్మిన గాంధీని కొట్టాలి, నా శవం మీదనే ఈ దేశం రెండుగా చీలాలి, చీలుతుంది అన్నటువంటి వాడు గాంధీ. మరి ఈ దేశం చీలడానికి ఎందుకు ఒప్పుకున్నాడు? అసలు పద్నాలుగు మంది నిర్ధారించినటువంటి వ్యక్తిని కాదని నీ ఒక్కడి ఇష్టంతో ఎందుకు నువ్వు ఏర్పాటు చేశావు? గాంధీ నెహ్రూ అంత మొగోడని నీకు తెలుసా? పటేల్ కాదనా? పటేల్ అంత సమర్థుడు కాదనా? చెప్పమ్మా.
మీరు చెప్పండి సార్, ఎందుకు ఎందుకు గాంధీకి పర్సనల్ ఇంట్రెస్ట్ జవహర్లాల్ నెహ్రూ చేయడానికి?
దీనికి అంతటికి these all these people are agents of British. British నేను అనడం కాదు ఈ మాట, సుభాష్ చంద్రబోస్ అన్నాడు. బ్రిటిష్ వాళ్ళ చెప్పులు నాకే కుక్కలు కాంగ్రెస్ వాళ్ళని. నేను అన్న మాటలు కాదు ఇవి, సుభాష్ చంద్రబోస్ అన్న మాటలు. నేను ఆయనకంటే నీకు నాకు ఎక్కువ తెలుసా? చెప్పమ్మా.
అంతే సార్, మనం ఇప్పుడు ఇక్కడ కూర్చొని మాట్లాడుతున్నాం అంటే అక్కడ అప్పట్లో ఏం జరిగింది ఏంటనేది వాళ్ళు
మరి ఈ సుభాష్ చంద్రబోస్ ఎవరు బయటకు పంపించారు? ప్రెసిడెంట్ గా ఎన్నికైనటువంటి సుభాష్ చంద్రబోస్ ఎందుకు వెళ్ళిపోయాడు? వెళ్ళిపోయి ఈ మాట మాట్లాడాడు అంటే దాని అర్థం ఏంది అంటే he knows the facts. So నీకు హిస్టరీలోకి వెళ్తే అది ఇంకొక
అండ్ ఎస్ ఎస్ డెఫినెట్లీ అది డిఫరెంట్ సెషన్ అయిపోతుంది మనకి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.